నమస్తే అండి.
చెప్పండి సార్.
సార్, మీ పేరండి?
గూగుల్లో చంద్ర.
గుగులో చందర్. ఏ ఊరు మీది?
సూర్యతండ.
సూర్యతండ. ఏ మండలం ఇది?
కారేపల్లి మండలం, ఖమ్మం జిల్లా.
గారపం జిల్లా? మీ ఫోన్ నెంబర్ ఉందా మీకు?
అవును sir.
చెప్తారా? చెప్పండి.
Nine one double seven eight one four zero three six.
Three six. Okay. ఇప్పుడు మీరు ఇది ఏ రకం వేశారు? ఇది హైటెక్ ఇదేనా?
హైటెక్స్ అండి.
కరెక్ట్గా ఇదే ఇచ్చారా?
ఇది ఇది ఇచ్చారు సార్.
ఎక్కడ తెచ్చారు మీరు?
కారేపల్లి.
కారేపల్లి. షాప్ పేరు ఏమన్నా ఐడియా ఉందా?
ఐడియా లేదు, మా అన్న తెలుసు కానీ.
ఏ- ఎవరు ఆయన పేరు? ఏం పేరు?
వీరన్న.
వీరన్న దగ్గర తెచ్చారు.
అవును.
Okay okay.
Right.
Dhanalakshmi
Dhanalakshmi Dhanalakshmi
Dhanalakshmi seeds,
పేరు మార్చారు కదా, ధనలక్ష్మి.
ధనలక్ష్మి.
Dhanalakshmi seeds అని.
కారేపల్లి ధనలక్ష్మిలో తెచ్చారు.
అవును సార్.
ఓకే ఓకే అండి. ఇప్పుడు ఇది హైటెక్ ఈ సంవత్సరం వేశారండి మీరు?
ఈ సంవత్సరం కొత్తగా వేసాను సార్.
మంచితనం అని చెప్పి మన వీరన్న గారు ఇచ్చారు మీకు.
అంతే అండి.
ఎట్లా అండి మరి ఆయన చెప్పినట్టుందా?
బరాబర్ ఉంది.
ఏం ఏం గమనించారు ఇందులో?
నాది పూత ఉంది, కాయ సైజు ఉంది, కాపు ఉంది, మంచిగా ఉంది.
కాయ సైజు ఉంది. ఉమ్. ఇది మూడు నెలలు అవుతుందా వేసి దగ్గర దగ్గర?
మూడు నెలలు మూడు నెలలు అవుతుంది సార్.
మూడు నెలల పంట అంటే తొంభై రోజుల పంట.
తొంభై రోజులు పంట.
ఒక్కసారి చూడండి, తొంభై రోజుల పంట అండి. ప్రజెంట్ మనకి ఈ విధంగా ఉంది. Hitech one double eight one అండి. ఇది చూడండి,
ఏ ఏ రకం ఏ రకం వేసారండి మీరు?
హైటెక్ అండి.
Hitech hitech one double eight one.
చూడండి ఈ కాయ Size కానీ Thickness కానీ మీకున్న ఈ
One double eight one.
ఏమేం బాగుంది దీంట్లోన?
దగ్గర కాపు కానీ.
నాకైతే మంచి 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 బరాబర్ ఉంది.
మంచిగా ఏమేమి ఉంది మంచిగా?
సైజు ఉంది సార్, వంకర లేదు, మంచి ఇత్తనం సార్.
ఓకే. ఉమ్. ఇది సీడ్ నిండా సీడ్ ఉందా?
విత్తనాలు ఉన్నాయా బాగా?
సీడ్ ఉంది, కాపు ఉంది,
గింజ కాయనంటే గింజలు ఉన్నాయా?
గింజ ఉంది, ఆ కాయ గింజ ఉంది, సైజు ఉన్నాయి, మంచి కలర్ ఉంది సార్.
ఉమ్. బరువు వస్తుందా? తూకం వస్తుందా?
తూకం వస్తుంది సార్ ఇది.
వస్తుంది. ఓకే.
ఆ, దగ్గర దగ్గర ఉందా కాయి?
అంటే రోగాలు గట్రా మంచిగా తట్టుకుంటుందా?
తట్టుకుని ఏ రోగాలు రాలేదు ఇప్పుడు దాకా,
కాయ
రోగాల వరకు చాలా వరకు తట్టు.
చాలా వరకు తట్టుకుంది. అవును, కాయ దగ్గర
కాయ దగ్గర ఉందా దూరం ఉందా?
దగ్గర కనిపేనా?
గనుపు సైజు, దగ్గర సైజు.
ఒకసారి చూపించండి సార్, అన్నిటి ఒకసారి చూపించండి.
తెగులు తట్టుకుంటుందా?
తెగులు తట్టుకుంటుంది. నల్లి కూడా సరిగ్గా రాలేదు సార్.
చూడండి, దగ్గర కనుపు,
మళ్ళీ రాలేదా?
నల్లి ఇంకా రాలే,
దగ్గర దగ్గర కనుపులు
మళ్ళీ చాలా వరకు తట్టుకుంది
తట్టుకుంది.
చూడండి, దగ్గర దగ్గర కనుపులు.
దగ్గర కనుపుతుంది.
ఇంకా మీ ఏరియాలో ఈ ఏరియాలో ఏమైనా వేసారండి మీరు మీరు వేసిన రకం hitech one double eight one వేసారా?
ఈ వేసారు సార్ ఆడ, కానీ దూరం ఉంది. వేసారు, ముగ్గురు నలుగురు తెచ్చారు.
వా- వా- వాళ్ళది ఎలా ఉందండి?
వాళ్ళు కూడా సూపర్ ఉంది సార్.
సూపర్గా ఉందా?
మంచిగా మాట్లాడుకున్నాం, మాట్లాడుకున్నాం, బాగున్నాం, చూసుకున్నాం.
అంటే మీరందరూ మాట్లాడుకుంటారు కదా, ఏ రకం బాగుంది ఏందని. ఆ,
ఇదే సీడ్ మళ్ళీ వేసుకోవాలని ఉంది సార్.
మళ్ళీ వేసుకోవాలని ఉంది.
సరే,
ఉమ్.
మళ్ళీ వేస్తారా?
మళ్ళీ వేస్తాం సార్.
ఓకే ఓకే అండి, ధన్యవాదాలండి.
సరే.